మిత్రులకి నమస్కారం. ఏదైతే అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈ నెల 23వ తారీఖున కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరుద్యోగులతో ధర్నా కార్యక్రమం అంటే నిరసన కార్యక్రమం చేపట్టబోతా ఉన్నాము. ఈ యొక్క నిరసన కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నాము. ఏదైతే గతంలో పాదయాత్రలో మంత్రి లోకేష్ గారు మేము అధికారంలో రాగానే జాబ్ క్యాలెండర్ పేరుతో రాష్ట్ర శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నీ ప్రతి సంవత్సరము మేము జనవరిలో విడుదల చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన నారా లోకేష్ గారు నేడు ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాము. అదేవిధంగా అధికారంలో లేనప్పుడు అనేక ప్రశ్నించడానికే నేను పార్టీ పెట్టానన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఈనాడు మనం చూస్తూ ఉంటే రాష్ట్రంలో 2,35,000 ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఆనాడు యువగళం పాదయాత్ర లోకేష్ గారు, మీ యొక్క పర్యటనలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు 30 సంవత్సరాలు మొన్నే వాళ్ళు పండగ చేసుకున్నారు. ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారని మేము అడుగుతూ ఉన్నాము. మీరు ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారని చూసుకుంటే కార్పొరేషన్ చైర్మన్ల పదవులతో, డైరెక్టర్ పదవులతో, అదేవిధంగా క్యాబినెట్ హోదాలతో ఇచ్చుకొని మీ చుట్టుపక్కల ఉన్న టీడీపీ నాయకులకి, జనసేన నాయకులకి న్యాయం జరిగింది తప్పించి, బీజేపీ నాయకులకి న్యాయం జరిగింది తప్పించి మీకు ఓటేసిన నిరుద్యోగులకు న్యాయం చేయలేకపోయారు ఈ కూటమి ప్రభుత్వమును. కాబట్టి ఈ యొక్క నిరుద్యోగ సమస్య మీద రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత యువజన సమాఖ్య పోరాటానికి సిద్ధమైంది. అదేవిధంగా నిరుద్యోగ భృతి 3,000 ఇస్తామని ఆనాడు లోకేష్ గారు చెప్పారు. మేమేం కొంత కోరికలు కోరడం లేదు. ఆనాడు మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీల కోసమే మేము అఖిల భారత యువజన సమాఖ్య పోరాటం చేస్తుంది. కాబట్టి నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు ఇవ్వాలి, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వెనక్కి తీసుకోవాలని కోరుతూ ఈ నెల 23వ తారీఖు గుంటూరు కలెక్టర్ కార్యాలయం జరిగే కార్యక్రమంలో ప్రజలందరూ నిరుద్యోగులు పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాము.
అధ్యక్షులు, ఈ నెల 17వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్రంలో ఉన్న యువకులు మొత్తం కూడా ఏ విధంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం అనేక రకాలైన వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చాక ఏరు దాటినాక తెప్ప తగిలేసే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్న యువకుల పక్షాన కానివ్వండి, ముఖ్యంగా గుంటూరు జిల్లాలో ఉన్న యువకుల పక్షాన కానివ్వండి, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం ఆలోచించుకుని ఉంటారా? అందరూ ఆలోచన చేస్తూ ఉన్నారు. దీనికి మీరు ఉద్యోగాలు కనుక ఇవ్వకపోతే రేపు జరగబోయే 23వ తారీఖు కలెక్టరేట్ ఎదురు ధర్నా, అన్ని వర్గాల్లో ఉన్న యువత మొత్తం కూడా కలెక్టరేట్ దగ్గరికి వచ్చి వాళ్ళ యొక్క ఆవేదన తెలుపుకుంటంలో కీలకమైన పాత్ర పోషిస్తారని, అదేవిధంగా మీరు గనక తక్షణమే మీరు ఎన్నికల హామీల్లో ఏమైతే పొందుపరిచారో అవన్నీ అమలు చేయకపోతే మీ ఇళ్ళని ముట్టడిస్తాం, జరగబోయే అసెంబ్లీని కూడా ముట్టడిస్తామని అఖిల భారతీయ జన సమాఖ్యగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.